అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. వీడియో ఏంటంటే, నేను ఇప్పటి వరకు తయారు చేసిన జడ rubber band and hair clips అండి. నేను డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేశాను అనమాట. అవన్నీ కూడా నేను మీకు ఒకసారి చూపించేసేద్దామని అయితే అనుకుంటున్నాను. చూడండి, ఇది మల్టీ పర్పస్గా నేను తయారు చేసిన ఒక హెయిర్ క్లిప్ అండి. దీనికి మ్యాచింగ్గానే నేను వచ్చేసి సేమ్ ఇలాగే జడ రబ్బర్ బ్యాండ్ అయితే తయారు చేశాను అనమాట. చూడండి, ఇలా మనము ఇలా డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఇది బటర్ఫ్లై క్లిప్ అండి. మనము హెయిర్ పైన అయినా పెట్టొచ్చు. ఇది వచ్చేసి క్లిప్ అనమాట. హెయిర్ కి అంటే జడకి కింద కూడా పెట్టొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి మన లక్ష్మీ కాసులండి, మనకి అమ్మవారి రూపులు అనమాట. అలా మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ లాగా మనకి 3D design వచ్చేలాగా చేశాను అనమాట. ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి. నెంబర్ ఆఫ్ అయితే చేశాను. ఇది వచ్చేసేమో మనకి అన్నీ కూడా మనకి ఇవి సెరామిక్ అనమాట. సెరామిక్ లో గోల్డ్ అనమాట. సెరామిక్ లో గోల్డ్ లో డిఫరెంట్ డిఫరెంట్ కుందన్స్ అయితే తీసుకొని ఇలా నేను ఫ్లవర్ ప్యాటర్న్ 3D లాగా తయారు చేశాను. ఇది కూడా ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా మనకి డైమండ్ షేప్ కుందన్స్ అనమాట. ఇవన్నీ కూడా నా హెయిర్ కి పెట్టుకొని ఇవి నా కోసం అని తయారు చేసుకున్నానండి. ఇవి మూన్ షేప్ అనమాట. నేను నా కోసం తయారు చేసుకొని పెట్టుకొని చూపించాను అనమాట. నా హెయిర్ కి నేను హెయిర్ క్లిప్ కానివ్వండి, లేదంటే హెయిర్ బ్యాండ్ కానివ్వండి, నా జడకి తగ్గట్లు నేను తయారు చేసుకున్నాను అనమాట. నా హెయిర్ కొంచెం మందంగా అయితే ఉంటుందండి, అందుకని నేను ఇలాంటి పెద్ద రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకున్నాను. ఇది మనకి చాలా ఎక్కువగా ఫ్లెక్సిబుల్ అవుతుంది అనమాట, ఇలా సాగుతుంది అనమాట. అందుకని ఇది తీసుకొని నేను ఇలా 3D design అయితే తయారు చేశాను. ఇవి వచ్చేసి డ్రాప్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి స్క్వేర్ అండి. స్క్వేర్ లో నేను మధ్యలో వచ్చేసి 3 mm సెరామిక్ గోల్డ్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసేమో మనకి స్క్వేర్ అనమాట, గ్లాసీ కుందన్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఫ్లక్కర్ అండి. ఇది కూడా ఫుల్ వీడియో చేశానండి. ఈ ఫ్లక్కర్ వచ్చేసి ఇది కూడా ఒక ఫ్లక్కర్ అనమాట. ఇది కూడా నేను వచ్చేసి మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంటుంది. నేను ఇలా ఒకదానికి ఒకటి మ్యాచింగ్ లాగా రబ్బర్ బ్యాండ్ అండ్ ఫ్లక్కర్ అలా నేను తయారు చేసుకున్నానండి. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక క్లిప్ అనమాట. ఇది ఒక క్లిప్ అండి. ఇంకొకటి వచ్చేసి ఇదన్నమాట, ట్రయాంగిల్ షేప్ అనమాట. ఇది కూడా ట్రయాంగిల్ షేప్ లోనే ఉంటుంది, MDF base. దానికి తగ్గట్టుగా నేను ఈ డిజైన్ తయారు చేశాను అనమాట. ఇంకొకటి ఇదన్నమాట. ఇది కూడా అంతే, ట్రయాంగిల్ షేప్ లో నేను ఇది కూడా MDF base తగ్గట్లు నేను ఇది తయారు చేశాను అనమాట. ఇది పింక్, ఎల్లో, ఇవి డ్రెస్ మ్యాచింగ్స్ కానీ చేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇవన్నీ కూడా నేను నా హెయిర్ కి తగ్గట్లు నేను తయారు చేసుకున్న designs అనమాట.
మీకు మీ హెయిర్కి తగ్గట్లు మీరు కూడా డిఫరెంట్ డిఫరెంట్ నేను ప్రతి ఒక్కటి కూడా మీకు నేను తయారు చేసి చూపిస్తున్నాను. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ప్రతిదీ కూడా మీకు వీడియోలో చేసి చూపిస్తున్నానండి. మీరు చూసి మీరు కూడా ట్రై చేస్తారని చెప్పేసి ప్రతిదీ కూడా మనము ఏదైనా కానివ్వండి ఇలా తయారు చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, త్వరగా అయిపోయే designs సింపుల్గానే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. పెద్దగా వీటికైతే మనం కష్టపడేదైతే ఏమీ ఉండదండి. అంటే మనం చేసేది ఏదైనా కానివ్వండి, మనం ఇది చేయగలుగుతాము అనుకుంటే మనం ఈజీగానైతే ఏదైనా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి బటర్ఫ్లై క్లిప్ అండి. ఇది ఒక ఫ్లక్కర్ అనమాట. ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ లోనైతే తయారు చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి హెయిర్ క్లిప్ అనమాట. ఇవి పెద్దవి అనమాట. మనం పెద్దది ఇవి వచ్చేసి మనకి పైన హెయిర్ పైన పెట్టుకోవడానికి అండి, ఎక్కువగా హెయిర్ తీసుకొని పెట్టుకోవడానికి అనమాట. ఇవి వచ్చేసి నాకైతే ఇంత పెద్ద క్లిప్ అయితేనే సరిపోతుందండి, చిన్నవైతే అస్సలు సరిపోవు అనమాట. అందుకనే నేను ఇంత పెద్దవి తీసుకున్నాను. ఇది వచ్చేసేమో హెయిర్కి కింద పెట్టుకోవచ్చు అని, ఇది చిన్నదనమాట. ఇది పైన అయితే సరిపోదు, కొంచెమే హెయిర్ తీసుకొని పెట్టుకోవాలి. అది కూడా నేను ఒకసారి వీడియో తీసానండి, చూడండి. నేను ఈ పెట్టుకొని కూడా మీకు ఎలా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేశాను కదా. ఇవన్నీ కూడా నా హెయిర్కి పెట్టుకొని నేను నా కోసం తయారు చేసుకున్నాను కాబట్టి ఇవి నా హెయిర్కే పెట్టుకొని చూపించాను అనమాట. ఇంకొకటి ఏంటంటే అండి, నాకు చాలా వరకు నా హెయిర్ చూసిన వాళ్ళందరూ కూడా హెయిర్ మీద ఒక వీడియో అయితే చేయమని అడుగుతున్నారు, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా అడుగుతున్నారు అనమాట. సరే నా హెయిర్ మీద నేను ఎందుకు వీడియో చేయకూడదు అని చెప్పేసి మీకు నా హెయిర్ చూపించినట్లు ఉంటుంది. నేను చేసిన జడ రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, లేదంటే హెయిర్ క్లిప్స్ కానివ్వండి, లేదా ఫ్లక్కర్స్ కానివ్వండి, ఏవైనా కానీ మీరు కూడా చూసి ఇలా చేసుకోవచ్చు అనేది ఒక ఆలోచన ఉంటుందని చెప్పేసి నేను ఫస్ట్ టైం అయితే నా హెయిర్ చూపించడం అయితే జరుగుతుందండి. ఒకసారి అయితే నా హెయిర్ చూసేసి అలాగే హెయిర్ క్లిప్స్ కూడా చూసేయండి, ఎలా ఉంది అనేది అయితే మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది మీ కామెంట్ని బట్టి నాకైతే అర్థమవుతుంది.